హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మటన్ కీమా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, చూసి నేర్చుకోండి. మీకు వస్తే స్కిప్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనిచ్చాను. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ అండ్ మటన్ మసాలా వేసి బాగా పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అవ్వనిచ్చాను. ఖైమాలో కాబట్టి నేను ఉల్లిపాయలు చాలా సన్నగా చిన్నవి కట్ చేసుకున్నాను అనమాట. నేను ఈలోపు గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా యాడ్ చేసి పచ్చివాసన అంతా పోయే వరకు మనం ఫ్రై అయిన తర్వాతే కారం వేసుకోండి. ఫస్టే కారం వేస్తే మనకి మసాలా అంతా మాడిపోద్ది, ఉల్లిపాయ అంతాను. తర్వాత ఖైమా వేసుకోండి. ఖైమా కూడా బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఖైమా వేసిన తర్వాత నాకు ఖైమాలోంచి వాటర్ వచ్చే వరకు మనం ఖైమాని ఫ్రై చేయాలి బాగా ఉల్లిపాయల్లో కలిపి. మనం సాల్ట్ అప్పుడే యాడ్ చేసుకోకూడదు. నేనైతే కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను, పిల్లల కోసం కదా. పిల్లలకి నోట్లో చిరాగ్గా రాకూడదని చెప్పి వాళ్ళు తీసి పాడేస్తారు కదా, అందుకే ఆ ఫ్లేవర్ అంతా కుక్కర్ విజిల్సే ఇచ్చేసాను నేను. ఒక 5 విజిల్స్ ఇచ్చుకున్నాను. 5 విజిల్స్ ఇచ్చిన తర్వాత కూడా నాకు మటన్ ఇంకా సరిగ్గా ఉడకలేదు. ఇప్పుడైతే నేను సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకో 2 విజిల్స్ ఇస్తాను నేను. చూసారు కదా, నేను సాల్ట్ ఇప్పుడే యాడ్ చేశాను. యాడ్ చేసి నేను అసలు వాటర్ యాడ్ చేయలేదు. కీమాలోంచి మనకు చాలా వాటర్ వస్తుంది. నేనైతే ఇంకో 2 విజిల్స్ ఇస్తాను మళ్ళీను. చూసారు కదా, నాకు 2 విజిల్స్ ఇచ్చిన తర్వాత కూర మ్యాక్సిమం అయిపోయింది. ఈ వాటర్ కూడా లేకుండా నేను బాగా కోడిగుడ్డు ఉక్కురు మనకి ఎలాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది, కైమా కూడా అలాగా ఫ్రై అయ్యే వరకు మనం సిమ్లో పెట్టేసుకుందాం. మీకు ఏదైనా స్పైసెస్ కానీ సాల్ట్ కానీ తగ్గితే మీరు ఇప్పుడు టేస్ట్ చూసి వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా సింపుల్గా ఈజీగా కైమా కర్రీ ఇలా వండుకోవచ్చు. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. అయితే.